హలో ఎవ్రీవన్, అండ్ డ్రెస్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. హాఫ్ శారీ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఫస్ట్ టైం మనం ఐరన్ కూడా చేసాం అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేశాను. యాక్చువల్లీ నిన్నటి నుంచి ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేసరికి కొంచెం ఫోల్డింగ్ పోయింది అనుకుంటున్నాను. అండ్ ఇది క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇట్లా ఐరన్ చెప్పి చేశాను మొత్తం నేను. ఈ విధంగా ఐరన్ చేసి ఇంకా పక్కకు పెట్టేశాను. ఇలాగా చూసారు కదా. ఇంకా నాడల్ ఏమి ఎక్కించలేదు, ఎక్కిస్తాను డోరీస్ కూడా. ఈ విధంగా వచ్చింది అన్నట్టు. ఐరన్ ఇట్లా కుచ్చులు పెట్టడం అయితే ఫస్ట్ టైం, ఇంకా ఎవరు అడగలేదు, మనం కూడా పెట్టలేదు అన్నట్టు. బట్ కొంచెం క్లాత్ డిస్టర్బ్ కాకుండా నీట్గా చూసుకోవాలి, కానీ ఈజీయే. ఈ విధంగా చూసారు కదా, ఓవరాల్గా ఇలా వచ్చింది. అండ్ ఫుల్ చీర నుంచి డిజైన్ చేశాను అన్నట్టు. ఇక్కడ మొత్తం జిప్పు పెట్టేశాను. ఇంకా జిప్పు పెట్టేస్తే పిల్లలకు అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇక్కడ చూడండి, ఈ విధంగా వస్తుంది జిప్. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇలా అసలు మనం ఇక్కడ ఓపెన్ ఇచ్చామా లేదా అనేది కూడా తెలియదు. ఇలా దీంట్లో కలిసిపోతుంది మొత్తం ఈ విధంగా. ఇంకా డోరీ పెట్టేసుకోవాలి. ఎలాస్టిక్ పెట్టలేదు, డోరీ పెట్టేసుకుంటే పిల్లలకు అడ్జస్ట్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇంకా లోపల వైపున ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డ్ చేసి కుట్టాను. ఇక్కడ ఇది ఇంత ఎగస్ట్రా ఉంది క్లాత్, అందుకని చెప్పేసి నడుము సైజ్ అనేది కొంచెం ఎక్కువ పెడతాం అన్నట్టు. ఇంకా తర్వాత ఇప్పుకున్న వాళ్ళకు ఇంకా నడు ఇదంతా ఇప్పేసినాక మనకు నడుము దగ్గర టైట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి డోరీస్ ఇచ్చేస్తాను అన్నట్టు. జస్ట్ అడ్జస్ట్ చేసుకొని కట్టుకోవడమే. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా డిజైన్ చేశాను. ఇవి వేసుకున్నాక కూడా పిక్ అయితే తప్పకుండా సేవ్ చేస్తాను. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా చిన్నగా డ్రాప్ ఇచ్చేసాను. ఇవి క్రాప్ టాప్ లాగానే యూజ్ చేయొచ్చు, హాఫ్ శారీ లాగానే యూజ్ చేయొచ్చు. ఈ విధంగా చిన్నగా డ్రాప్ పెట్టేశాను. అండ్ ఫ్రంట్ అయితే చాలా యూనిక్గా డిజైన్ చేశాను. ఇంకా కట్ వర్క్ షేప్ పెట్టేశానండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అదే ఉంది కాబట్టి ఈ విధంగా కట్ వర్క్ షేప్ పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇలా వస్తుంది. అండ్ స్మాల్ చిన్న పఫ్ పెట్టాను, పెట్టామా లేదా అన్నట్టు చిన్న పఫ్ పెట్టి ఇంకా హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా హ్యాండ్స్కి కూడా ఓవరాల్గా మొత్తం కట్ వర్కే. నీట్గా ఉంది కదా, చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఈ విధంగా అన్నట్టు. ఇది ఓవరాల్. అండ్ హాఫ్ శారీ అనొచ్చు, క్రాప్ టాప్ అనొచ్చు, మీ ఇష్టం. ఇక్కడ నడుము దగ్గర కూడా నేను అంటే పైపింగ్ అనేది ఇచ్చేసానండి. ఇంకా సిల్వర్ పైపింగ్ ఏదైతే ఉందో, అంటే మనకు సిల్వర్ బార్డర్ వచ్చింది కాబట్టి ఇక్కడ పైపింగ్ కూడా ఈ విధంగా ఇచ్చేసాను. ఇంకొకటి, ఈ చిన్నపిల్లలే కానీ ఫ్రంట్ వైపున మనం ఇట్లా ప్రింట్స్ కట్ ఇయ్యకపోతే లుక్ కనిపించదు క్రాప్ టాప్కి, అందుకని చెప్పేసి షేప్ తీయలేదు, జస్ట్ కట్ కట్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసేసాను. లేదు అనుకుంటే కట్ చేయకుండా జస్ట్ ఈ స్టిచ్చింగ్ కూడా వేసేయచ్చు. బట్ ఇట్లా వేస్తేనే మనకు పిల్లలకు చూడడానికి మంచి లుక్ అనేది కనిపిస్తుంది. జస్ట్ లేదంటే మనం సాదా బ్లౌజ్ ఏదైతే మనం ఫుల్ బ్లౌజ్ వేసుకుంటాం చూడండి, ఆ విధంగా కనిపిస్తుంది అన్నట్టు ఈ షేప్ ఇవ్వకపోతే. అందుకని చెప్పేసి అండ్ ఒకటి కరువు మాత్రం తీయలేదు, కరువు తీస్తే మళ్ళీ ఫ్రంట్ వైపున ఇట్లా బుగ్గ వచ్చేస్తుంది పిల్లలకు. అందుకని చెప్పేసి ఇట్లా షేప్ తీయకూడదు, కరువు తీయకుండా స్టిచ్చింగ్ అనేది చేశాను అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంటుంది, కంపల్సరీ ఇది ఇవ్వాలి, అప్పుడే ఈ హాఫ్ శారీకి లుక్ అనేది ఇస్త వస్తుంది అన్నట్టు. లేదంటే ఫుల్ బ్లౌజ్ లాగానే కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇది ఓవరాల్ వీడియో. ఇంకా వీటి దుప్పట అంటే దుప్పటతో చూపిస్తే ఇంకా బాగుండేది, బట్ ఏం చేస్తాం, ఇంకా మన దగ్గర దుప్పట లేదు, ఇంకా వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఈ విధంగా. ఒకవేళ నా దగ్గర పిక్స్ నేనైతే తప్పకుండా అడిగి మరీ పంపిస్తాను మీకు. ఇది వచ్చేసి అదొకటి వాళ్ళ సిస్టర్ది, ఇది కూడా సేమ్ ఇద్దరు అక్క చెల్లెలకి ఈ విధంగా చీరలు తీసుకొని మన దగ్గర స్టిచ్చింగ్ అయితే చేయించారు అన్నట్టు. ఇది కూడా ఐరన్ ప్లీట్స్ అయితే పెట్టానండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ విధంగా. యాక్చువల్లీ మనం వాళ్ళకు డెలివరీ అంటే ఇచ్చే వరకు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం ఐరన్ చేస అంటే ఐరన్ చేయకముందే కుచ్చులు ఎలా అయితే ఉందో అలా లూజ్ కుట్టు వేసేసి, అంటే లూజ్ కుట్టు వేసేసి కుచ్చులు సెట్ చేసుకుంటే లూజ్ కుట్టు వేసేసేయాలి, ఐరన్ చేసేసేయాలి. ఆ తర్వాత వాళ్ళకు ఇచ్చినాక వాళ్ళు వేసుకునే ముందు జస్ట్ లూజ్ కుట్టే కదా, అక్కడికక్కడ ఈజీగా ఇప్పేయచ్చు అని చెప్పేసి ఇవ్వాలి. బట్ ఇలా ముందే మనం ఇట్లా తీసేస్తే ఇలా ఉంటుంటే కొంచెం కుచ్చు మనం ఏదైతే ఐరన్ చేసామో అవి కొంచెం డిస్టర్బ్ అవుతాయని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ విధంగా ఆ బార్డర్కి ఈ బార్డర్కి కొంచెం వేరియేషన్ అయితే ఉంది. ఇక్కడ దీంట్లో కొంచెం చిన్న చిన్న బూటీస్ వచ్చింది, దాంతో ఇంకా లుక్ చాలా బాగుంది అనుకుంటున్నా. సేమ్ దీంట్లో కూడా ఇక్కడ మనం క్లాత్ అయితే లోపల అంటే మనం ఎక్కువ పిల్లలు పెరిగే పిల్లలు కదా అని చెప్పేసి పైన జస్ట్ పైన చిన్న బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ బార్డర్ మాత్రమే తీసాము, ఇంకా ఏది తీయలే దీంట్లో క్లాత్ అన్నట్టు. మిగిలింది ఇక్కడ ఫోల్డ్ చేసేసి ఏం చేశానంటే దీనికి ఇప్పుడు ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్కి అటాచ్ చేసేసి కింది వైపున ఇంకో కుట్టు అనేది వేసేసాను. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లల కింద లెహెంగా స్టిప్గా ఉంటుంది, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అన్నట్టు కొంచెం స్టిప్గా. ఇంకా లోపల ఇంకా పా అంటే ఫాల్ కుట్టించుకోవడం అలాంటి ఏది అవసరం లేదు, సేమ్ ఆ విధంగా అన్నట్టు. ఇంకా దీనికి బ్లౌజ్ కూడా అదే విధంగా డిజైన్ చేశానండి. ఇక్కడ చూడండి ఈ విధంగా సేమ్ కట్ వర్క్, ఫ్రంట్ అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చేసాను ఈ విధంగా. ఇక్కడ చూడండి ఇలా కట్ వర్క్ అండ్ స్మాల్ హ్యాండ్స్కి చిన్న పఫ్స్ అండ్ ఇట్లా హ్యాండ్స్కి కూడా పఫ్ అంటే కట్ వర్క్. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో కట్ వర్క్ కూడా, చాలా మంచి షేప్ ఇచ్చేస్తాను అన్నట్టు పిల్లలు కదా మంచి క్యూట్గా కనిపించాలి అనేది. అండ్ సేమ్ రెండు ప్యాటర్న్ సేమ్, బట్ కలర్ కొంచెమే వేరియేషన్ ఉంటుంది, పెద్దగా ఏమీ ఉండదు ఈ విధంగా ఇలాగన్నమాట. బాగున్నాయి కదా రెండు హాఫ్ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి ఇంకా నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇది అన్నట్టు వీడియో ఇవ్వలేటిది. అండ్ పిక్స్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. బాయ్.